కాంగ్రెస్ ప్రభుత్వం పేద విద్యార్థుల పట్ల అశ్రద్ధ వహించడంగానే కారణంగానే కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురయ్యారని భువనగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కామ్యా మల్లేష్ అన్నారు. భువనగిరి జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను ఆయన పరామర్శించారు. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అమరేందర్ గౌడ్, రైతు సమన్వయ సమితి జిల్లా మాజీ అధ్యక్షుడు అమరేందర్ పాల్గొన్నారు.
సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతున్నటువంటి హై స్కూల్ విద్యార్థులు పదిహేను మంది హాస్టల్ యాజమాన్యము నిర్లక్ష్యంతో పురుగులు పట్టిన అన్నాన్ని పెడితే అది తిని నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలు హాస్టల్లో చదువుతారు. ఆ పిల్లలందరూ కూడా పదిహేను మంది తీవ్ర అస్వస్థకు గురై హైదరాబాద్లో ఒక ముగ్గురు నలుగురు, ఇక్కడ ఒక పదిహేను మంది చికిత్స పొందుతారు. అందులో ఒక అబ్బాయికి చాలా సీరియస్గా ఉంది. ప్రభుత్వం ఈ విధంగా నిరుపేదల పట్ల శ్రద్ధ లేకుండా పట్టించుకోనట్టుగా వ్యవహరించడం ఇది మంచి పద్ధతి కాదు. ఆ సంబంధిత అధికారుల పైన ఆ సంబంధిత శాఖ మంత్రి రివ్యూ చేసి తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. ఈ హాస్టల్స్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నన్ని రోజులు ఒక దివ్యాయమానంగా బాగా పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని ఆ హాస్టళ్లలో చదివిన పిల్లలే ఎవరెస్ట్ నెక్కి ఎంతో ఉన్నత శిఖరాలకు చేరారు.